ఆ,
అయితే మత సామరస్యం, ఇప్పుడు మీరు మతాంతర వివాహం చేసుకున్నారు. మీరు మతానికి సంబంధించిన మత సామరస్య పాటలు ఏమన్నా పాడిండ్రా? ఒక పాట పాడ.
మా మత సామరస్య గీతాలు చాలా ఉన్నాయి పాటలు.
ఉమ్.
అందులో దేవేంద్ర గారు రాసిన పాట ఇది బాగుంటది పాట.
ఉమ్. మత సామరస్యందేనా?
అందమైన అందమైన నందనంలో మిడతల దండు వచ్చింది, పూలు రెమ్మలు పండ్లు కాయలు ధ్వంసం చేయగా చూస్తోంది, పూలు రెమ్మలు పండ్లు కాయలు ధ్వంసం చేయగా చూస్తోంది, భారతావని నందనము మతోన్మాదమే మిడతల దండు, భారతావని నందనము మతోన్మాదమే మిడతల దండు, అందమైన నందనంలో మిడతల దండు వచ్చింది, అందమైన నందనంలో మిడతల దండు వచ్చింది.
ఉమ్.
తోటలో నీ తేటి అంతయు అందనంలో పూలదే కదా, తోటలో నీ తేటి అంతయు నందనంలో పూలదే కదా, మతాలు వేరుగా ఎన్నున్నా సారం మాత్రం మానవత, మతాలు వేరుగా ఎన్నున్నా సారం మాత్రం మానవత, అందమైన నందనంలో మిడతల దండు వచ్చింది, అందమైన నందనంలో మిడతల దండు వచ్చింది. భారతావని నందనము మతోన్మాదమే మిడతల దండు, భారతావని నందనము మతోన్మాదమే మిడతల దండు, అందమైన నందనంలో మిడతల దండు వచ్చింది, అందమైన నందనంలో మిడతల దండు వచ్చింది. ఇంకో పాట నల్లి ధర్మారావు గారు రాశారు.
ఉమ్. ఉమ్.
ఈయనది విజయనగరం జిల్లా.
ఉమ్.
హిందూ ముస్లిం హిందూ ముస్లిం క్రైస్తవులు, హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, జీవన సమరపు గమనంలో అలుపు ఎరుగని యాత్రికులే, జీవన సమరపు గమనంలో అలుపు ఎరుగని యాత్రికులే, హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైతేనే మానవులే, హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే. మసీదు చర్చి మందిరము హృదయం కన్నా గొప్పవా, మసీదు చర్చి మందిరము హృదయం కన్నా గొప్పవా, కలవో శిలవో కలవో లేవు, ఈ ప్రశ్నకు జవాబు చెప్పవా, ఈ ప్రశ్నకు జవాబు చెప్పవా. హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, హిందూ ముస్లిం క్రైస్తవులు ఎవరైతేనే మానవులే. ఇదో పాట.
ఉమ్.
ఇట్లా మత సామరస్యం మీద చాలా పాటలు ఉన్నాయి.
అన్న నిజంగానే మరి ఈ మనిషి ఆ మనిషి ముస్లింలల్లా ఆ, ఇప్పుడు మనం కోస్తే ఇంట్లో రక్తం వెళ్తది. ఇప్పుడు హిందూ అంతే కదా మరి, ముస్లింలు వేరే హిందువులలో వేరే ఉంటదా ఏమన్నా?
ఎవరైనా ఎర్ర రక్తమే. ఆ అవును, అంతే అంతే.
అందరూ ఒక్కటే మనుషులు అంతే కదా. పాట సూపర్ ఉంది.